Nellore జిల్లా జనసేన అధ్యక్షుడు Manukranth Reddy Prime9 News channel నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. నగర అధ్యక్షుడు సుజయ్ బాబుతో కలిసి పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని సాధిస్తామని manukranth reddy ధీమా వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా కార్యాలయం నుంచి ప్రైమ్ 9 టీవీ నూతన క్యాలెండర్ని 2024 క్యాలెండర్ని ఎంతో ఘనంగా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయం నుంచి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రైమ్ 9 ఛానల్లో ఉన్న స్టాఫ్ రిపోర్టర్స్ కానీ యాజమాన్యానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో దినదిన అభివృద్ధి చెందుతూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వచ్చే ఎన్నికలకు కూడా మంచి నిర్ణయం తీసుకొని రాష్ట్ర భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎంతో ఘనంగా జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు కూడా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు క్యాలెండర్ కూడా ఆవిష్కరించినాము. అదేవిధంగా మేము ప్రైమ్ 9 ఛానల్కి కూడా అందరికి కూడా వ్యూవర్స్కి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు జనసేన పార్టీ తరపున తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు, ప్రైమ్ 9 వీక్షకులకు అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా కార్యాలయంలో ప్రైమ్ 9 యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ ఇప్పుడే మా జిల్లా అధ్యక్షులు chennareddy manukranth reddy గారి చేతుల మీదుగా జరగడం, అదేవిధంగా ప్రైమ్ 9 సిబ్బందికి, అదే ప్రైమ్ 9 రిపోర్టర్స్కి, కెమెరామ్యాన్స్కి అందరికీ మరొకసారి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జనసేన.